హలో అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఈరోజు మనం సండే ఎపిసోడ్ అయితే మాట్లాడుకుందాం. సండే రోజు అన్ని గేమ్సే ఉంటాయి తప్పితే ఏముండదు. ఒకటే సేవింగ్ ఉంటుంది, గేమ్స్ ఉంటాయి, అంతకుమించి ఇంకా ఎక్కువగా ఏముండదు. సాటర్డే మాత్రం వెరీ ఫైర్ ఎపిసోడ్ అనమాట. Sunday very funny episode. So episode start అయిన వెంటనే నాగ్ సార్ అయితే ఒకరిని సేవ్ చేస్తారు. ఒక్కరు సేవ్ అయ్యారు అనుకుంటే కనుక ఇద్దరు సేవ్ అయ్యారు. సో ఆ ఇద్దరు వచ్చేసి రీతు అండ్ తనుజ, వీళ్ళిద్దరు అయితే సేవ్ అయిపోయారు అనమాట. ఎవరి ఎవరి పర్స్లో డబ్బులు ఎక్కువగా ఉంటాయో వాళ్ళు సేవ్ అయినట్టు అని చెప్పేసి నాగ్ సార్ అయితే చెప్తాడనమాట. రీతు దాంట్లో ఫైవ్ థౌజండ్ అండ్ తనుజ దాంట్లో ఫైవ్ థౌజండ్ వచ్చేసినాయి కాబట్టి ఇద్దరు అయితే సేవ్ అయిపోయారు. ఇంకా సేవ్ కాని వాళ్ళు మిగతా వాళ్ళు అట్లనే ఉన్నారనమాట. సో కళ్యాణ్ ఇంకా తనుజతో చెప్పాలి, ఏదో మాట్లాడాలి అన్నప్పుడు యాక్టివిటీ రూమ్కి అయితే నాగ్ సార్ అయితే ఇద్దరిని పిలుస్తాడనమాట. సో చెప్పు కళ్యాణ్, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అన్నప్పుడు, I'm sorry, నేను లాస్ట్ వీక్ మొత్తం వేరే వేరే మాటలు విని కొంచెం దూరంగా ఉన్నాను. భరి భరణి సార్ కూడా వెళ్ళినప్పుడు కూడా కొంచెం దగ్గర రాలేను, అదంతా కొంచెం అందరూ వేరేలా తీసుకుంటున్నారు అని చెప్పేసి. అండ్ ఇంకొకటి కన్వెన్షన్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత నీకు ఏమైందో అని చెప్పేసి నార్మల్గా కళ్ళు తిరిగి పడిపోయింది అనుకున్నాను, అట్లా ఏదో అయ్యింది అని చెప్పేసి చాలా బాధపడ్డాను, భయపడ్డాను, అందుకే ఏడ్చేశాను. అండ్ దేవుణ్ణి ఒక్కటే కోరుకున్నాను, ఇప్పటివరకు నేను ఎవ్వ ఎప్పుడూ కోరుకోలేదు హౌస్కి వచ్చినప్పటి నుంచి నీకు పాజిటివ్ రిపోర్ట్స్ రావద్దు అంటే అది డెంగ్యూ జ్వరం అని ఆ జ్వరం అని వచ్చింది కదండి ఆయేషకి, తను వెళ్ళిపోయింది కదా, సో తనుజ కూడా అలా వెళ్ళకూడదు అని చెప్పేసి నేను దేవుణ్ణి కోరుకున్నాను. సో అందుకు I'm so happy and sorry అని చెప్పేసి నేను నిన్ను దూరం పెట్టినందుకు. అంటే ఇప్పుడు రమ్య వాళ్ళందరూ మాట్లాడినప్పుడు మనోడు చాలా ఫీ ఫీల్ అయిపోయి హర్ట్ అయిపోయింది కదా, అందుకే కొంచెం దూరంగా ఉన్నాడు అనమాట తనుజకి. సో అందుకు నేను I'm sorry అని చెప్పేసి, అండ్ ఇమానుయల్ కూడా సారీ చెప్పిండు. ఎందుకు అంటే తనుజని నామినేషన్ చేస్తా అని చెప్పి చేయలేడు కదా, ఫ్లిప్ అయింది ఒక ఒక పేరు చెప్పి ఇంకొక పేరుతోటి నామినేషన్ చేసిండు కాబట్టి. సో అక్కడ ఆయనకు మోసం చేసిన, ఇక్కడ ఈమెతో సరిగా లేను అండ్ ఈమె నా గురించి స్టాండ్ తీసుకున్నా కానీ నేను లేను అన్న ఒక ఉద్దేశంతో తనకు సారీ చెప్పిండు. అండ్ తనుజ నువ్వేమనుకుంటున్నావు అని చెప్పేసి ఇంకా మనోడు బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మా ఇద్దరికి ఒక క్లారిటీ ఉంది, నో బ్యాడ్, అంతా గుడ్ అన్నట్టుగా చెప్తుంది అనమాట. సో అయితే నో ప్రాబ్లం అని చెప్పేసి నాకు సార్ కూడా అంటాడు. ఇంకా యాక్టివిటీస్ రూమ్స్కి మిగతా వాళ్ళని పంపించు అని చెప్పేసి అంటాడు అనమాట నాగ్ సార్. యాక్టివిటీస్ రూమ్స్కి ఎవరు, రీతు, డిమోన్ పవన్, సుమన్ శెట్టి ముగ్గురు అయితే వస్తారు. అందులో తనుజ కూడా ఉంది. సో సంజనా గారు అయితే సంచాలక్, ఎందుకంటే ఆమెదే కదా పోయింది రాయి, ఆ రాయి గురించే కదా ఇప్పుడు మళ్ళీ పవర్ అస్త్ర రావాలి కాబట్టి ఆ టాస్క్ అయితే పెట్టారనమాట. నలుగురిలో ఎవరికి పవర్ అస్త్ర వచ్చిందంటే తనుజకు వచ్చింది. దెబ్బ దెబ్బ ఆ బీకర్లో నీళ్ళు పోసి బాల్ బయట పడేసింది. తర్వాత బిగ్ బాస్ లోగో అయితే టకటక పెట్టింది. కానీ అక్కడ కొంచెం బిగ్ బాస్ పైన స్టిక్కర్ ఏదైతే ఉందో కొంచెం ఇట్లా లేచినట్టు అనిపించింది నాకు. మరి తనుజ అట్లా చేసింది, మరి ఎందుకు చెప్పలేదు అర్థం కాలేదు, ఎందుకంటే కూతురు కదా అనిపించింది నాకు కూడా. అండ్ అప్పటికి నాకు సార్ కూడా అడిగిండు, అయినా కానీలే అంత పెద్ద మిస్టేకే జరిగినప్పుడు శ్రీజ విషయంలో స్పందించని వీళ్ళు గింత చిన్నదానికి ఏం స్పందిస్తారని నేను కూడా అనుకున్నాను అనమాట.
ఫేవరిజం ఎవరికి ఫేవర్ చేయాలనుకుంటే వాళ్ళకి ఫేవర్ చేస్తారు బిగ్ బాస్ టీమ్, తెలియదా మనకి? అయితే ఇక దాని తర్వాత ఇంకా తనుజ అయితే విన్ అయిపోతుంది. చాలా టెన్షన్ పడి రింగు కూడా టకా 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 వేస్తుంది. తనుజ కూల్ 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 అని చెప్పిన తర్వాత మెల్లిగా రింగ్ వేస్తే అప్పుడు పడింది అనమాట. సో ఫైనల్గా తనుజకైతే పవర్ అస్త్ర అయితే వచ్చేసింది అనమాట. ఇంకా పవర్ అస్త్ర వచ్చిన తర్వాత ఇమాన్యుయల్ అయితే అదొకటి కోట్ తీసుకొస్తాడు. ఆ కోట్ వేసుకుంటే అంట సైలెంట్గా మాట్లాడకుండా ఉండాలంట, జిప్ పడిపోయి ఉండాలి. ఇంకొకటి మొత్తం టాస్క్ మూడు టాస్క్లు ఇస్తారు. ఒకటి డైరెక్ట్ నామినేషన్, ఇంకొకటి ఏమో బాత్రూమ్ క్లీనింగ్ అవన్నీ చెప్పేసి ఒక టాస్క్, అండ్ ఈ కోట్. అయితే ఈ మూడిట్లో ఏ కోట్ ఇద్దాం అనుకుంటున్నావు నువ్వు మాధురికి అన్నప్పుడు ఈమె డైరెక్ట్ నామినేషన్ ఇస్తుంది అనమాట. ఓకే thank you ఇట్లా అంటది అనమాట. హా హా అనుకున్నాను నేను కూడా, డైరెక్ట్ నామినేషన్ ఇవ్వదు అనుకుంటారు జనాలు, సో నేను డైరెక్ట్ నామినేషనే ఇస్తాను అని చెప్పి అక్కడ సేఫ్గా ఆడిందేమో నా ఫీలింగ్. ఆడింది డెఫినెట్లీ. ఇప్పుడు ఆమె డైరెక్ట్ నామినేషన్ చేయకపో చేయకపోయి ఉంటే కనుక సేఫ్ గేమ్ ఆడుతుందని అందరికి వెళ్ళిపోతుంది. సో అలా వెళ్ళకూడదు అనుకోని తను సేఫ్గా డైరెక్ట్ నామినేషన్ చెప్పింది అనమాట. అది కూడా సేఫ్ గేమ్ లానే అనిపించింది. తనతోటే ఉంటూ తను నామినేషన్ చెప్పి ఎవరికైనా సేఫ్ గేమ్ అనిపిస్తుంది కదా. సో అట్లా అది అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత గేమ్స్ పెడతారు అబ్బా. గేమ్స్ పెట్టిన తర్వాత ఒక నిమిషం గేమ్స్ అప్పుడు తర్వాత సంజనకి కెప్టెన్, నువ్వు కెప్టెన్ అయినావు కదా, నీ కెప్టెన్సీలో ఈ ఏదైతే కోర్ట్ ఉందో అది నువ్వు సంజనకి ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఇవ్వాలనుకుంటున్నావు అంటే ఇచ్చేస్తాను, తను ఈ వీక్ మొత్తం మాట్లాడకూడదు అని చెప్పేసి నాకు సార్ చెప్తాడనమాట. సో హౌస్లో కూడా సార్ నేను అలా ఉండలేను సార్, నేను మాట్లాడుతాను సార్, నేను నేను మారిపోయాను సార్ అని చెప్పేసి చాలా చాలా ప్రాధేయపడతా ఉంటుంది సంజన కూడా. సార్ ఇంతకీ ఇంకా ఎవరు వినిపి వినరనమాట. హౌస్లో హౌస్ వాళ్ళని ఇంప్రెస్ చేయాలని చెప్పేసి హండ్రెడ్ సెకండ్స్ ఇచ్చినా కానీ తన తన పాయింట్స్ తను చెప్తూనే ఉంటుంది. చెప్పినా కానీ అస్సలు ఎవరు యాక్సెప్ట్ చేయలేరు. కొంచెం టైం పడుతుంది అనమాట. ఎవరికి సంజన మాట్లాడాలని ఉంది, ఎవరు మాట్లాడకూడదు అనుకున్నారో చేతులు ఎత్తున్నప్పుడు ఈక్వల్ అయిపోతూ ఉంటుంది. ఈక్వల్ అయిపోయినప్పుడు ఇంకా చేసేది ఏం లేక నా కెప్టెన్ నువ్వు ఇద్దాం అనుకుంటున్నావా ఇవ్వకూడదు అనుకుంటున్నావా అని చెప్పేసి అంటే ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి ఆ కోట్ని సో ఆ కోట్ ఇచ్చేస్తాడనమాట. ఇచ్చేస్తే ఇంకా ఆ కోట్ ఈ వీక్ ఇప్పుడు కాదు సండే ఎపిసోడ్ అయిపోయిన నుంచి నువ్వు ఎవరితో మాట్లాడకూడదు అని చెప్పేసి నాకు సార్ అయితే చెప్తాడనమాట. సో ఇంకా వేసుకుంటుంది, నువ్వు నా కొడుకువా అసలు, నా బిడ్డవా, నా బిడ్డవు కానే కాదు అసలు నువ్వు, టాస్క్లో కూడా నా సైడ్ లేవు అని చెప్పేసి అంటదనమాట సంజన. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకా తను అసలు మాట్లాడకుండా ఎలా ఉంటుంది అని నా యొక్క డౌట్. మాట్లాడితేనే కదా తను ఎంటర్టైన్మెంట్ ఏమైనా ఇవ్వగలుగుతుంది, ఇట్లా సైలెంట్గా ఉంటే ఏమొస్తుందేమో అని నేనైతే అనుకుంటున్నా. ఇక అదైపోయిన తర్వాత మళ్ళీ గేమ్స్ అనమాట. ఫోటో చూపించాలి, ఫోటో వెనుక ఉన్న ఇంకొకటి ఫోటోకి ఫోటో వెనకాల ఉన్న ఫోటోకి రెండింటికి మ్యాచ్ అయ్యి ఒక సాంగ్ ఉంటుంది అనమాట. సో ఆ సాంగ్ ఇంకా గేమ్స్ అట్లా రెండు సాంగ్స్ గేమ్స్ వస్తాయి. అలాగే ఫుడ్ టేస్ట్ గేమ్స్ అయితే రెండు వచ్చేస్తాయి అనమాట.
ఆహ్, ఫుడ్ టేస్ట్ అంటే వీళ్ళు కళ్ళు మూసుకొని ఒక ఫుడ్ తినాలి. అది అది కరెక్టా కాదనేది అవతలోళ్ళకి చెప్పాలన్నమాట. గెస్ చేయాలి. నేనేం ఫుడ్ తిన్నా అనేది ఆహ్, ఆ ఫుడ్ గురించి అవతలోళ్ళకి గెస్ చేయాలి. అప్పుడు వాళ్ళు క్యాచ్ చేసి చెప్పాలన్నమాట. ఇంకా అది టాస్క్ గేమ్స్ అన్నీ జరుగుతా ఉంటాయి. కానీ ఈ సండే ఎపిసోడ్‌లో సుమన్ అన్న డాన్స్ మాత్రం ఎర్రగా తీసిండు నిజంగా. ఎక్స్‌ప్రెషన్స్ గానీ, డాన్స్ గానీ అబ్బా! మామూలుగా లేదురా స్వామి అనిపించింది నాకు. చాలా బాగా ఆడిండు గేమ్ డాన్స్. అండ్ చాలా నవ్విన నేనైతే సంజన అండ్ ఆహ్, ఈ సుమన్ శెట్టి అన్న డాన్స్ చేస్తా ఉంటే ఇలా కొట్టు, ఇలా కొట్టు అంటే నేను కొట్టను, నేను కొట్టను అంటే చూడు అబ్బా! ఏం కామెడీ రా స్వామి, మస్తు కామెడీ. నేను స- సుమన్ శెట్టి అన్న డాన్స్కే నవ్విన నిజంగా ఈరోజైతే నేను. నాకు చాలా మంచిగా అనిపించింది సుమన్ శెట్టి అన్న డాన్స్. అండ్ సుమన్ శెట్టి అన్న కొన్ని ఫన్నీ ఫన్నీ దొంగతనాలు చేసిండు కదా, డబ్బులు అదే వాంటెడ్ పేట టా గేమ్లో ఆ టాస్క్లో. సో ఆ డబ్బుల విషయంలో కానీ, ఆ పానీపూరి విషయంలో కానీ తనుజ అండ్ సుమన్ శెట్టి అన్న ఇద్దరిది అయితే చాలా మంచిగా ఉంది. సుమన్ శెట్టి ఫిఫ్టీ పానీపూరీలు తిన్నాడంటే అందుకే బిగ్ బాస్ ఇట్లా మీరు తినుకుంటూ కూర్చుంటున్నారు, గేమ్ ఆడతలేరు అని చెప్పేసి పానీపూరి బండిని బయటికి పంపించేసిండు. సో ఇంకా గేమ్స్ అయిపోయినాయి. అండ్ తనుజ అండ్ మన సోల్జర్ ఇద్దరైతే ఇక మంచిగా డ్యాన్స్ కూడా చేసిర్రు. అండ్ ఇంకొకటి పచ్చళ్ళ పాప ఎలిమినేషన్ ఫైనల్గా. ఈ గేమ్స్ అయిపోయిన తర్వాత పచ్చళ్ళ పాప ఎలిమినేషనే కదా, పచ్చళ్ళ పాప అయితే ఎలిమినేషన్ అయితే అయిపోయింది. సో పచ్చళ్ళ పాప ఎలిమినేషన్ అవ్వడానికి కారణాలు ఏంటనేది మీరు కామెంట్ చేయండి. నేను అనుకుంటున్నాను ఏంటంటే పచ్చళ్ళ పాప ఎలిమినేషన్ అవ్వడానికి రీజన్స్, తను తనకి బయట చాలా నెగిటివిటీ ఉంది, చాలా అంటే చాలా నెగిటివిటీ ఉంది. అంత నెగిటివిటీ ఉన్న అమ్మాయి ఇక్కడికి వచ్చి తనని తను ప్రూవ్ చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చినప్పుడు తను గేమ్ పరంగా మంచిగా ఆడుంటే బాగుండేదేమో. గేమ్ పరంగా లేదు, అందరితో సరిగా కలవలేదు, ఎక్కడా సరిగా కనిపించలేదన్నమాట. ఏదో సైలెంట్గా అట్లా ఉన్నట్టుగా అనిపించింది. ఇంకా పచ్చల పాప నెత్తి మీద సంజన అండ్ పచ్చల పాప ఇద్దరు డేంజర్ జోన్కి వెళ్ళిపోతారనమాట. డేంజర్ జోన్కి పోయినాక సంజన అయితే సేఫ్ అయిపోతుంది. ఇమాన్యుయల్ ఫేస్ చూడాలి, మమ్మీ సేవ్ అవుతుందా బయటికి వెళ్ళిపోతుందా అని చెప్పేసి చాలా కంగారు పడ్డాడు, చాలా టెన్షన్ పడ్డాడు అనమాట. ఇంకా మొత్తానికి మమ్మీ సేవ్ అయిపోయింది. తల్లి కోసం తాపత్రయం అనమాట ఇమాన్యుయల్ది. సో పచ్చల పాప ఎలిమినేషన్ అయితే ఇంకా అయిపోయిందనమాట. పచ్చల పాప ఎలిమినేషన్ అయిపోయినప్పుడు నిజంగా చాలా నవ్వుతూ చాలా యాక్టివ్గా వెళ్ళిపోయిందనమాట. సార్ నేను ఉన్న దాంతోనే సంతృప్తి పడతాను, లేని దాని గురించి నాకు ఆశపడను, నాకు అంత అత్యాశ కూడా వద్దు, ఓకే నేను ఉన్నాను, నేను వచ్చేటప్పుడే బాగా ఫిక్స్ అయ్యాను, నేను ప్రతి వీక్లో నామినేషన్లో ఉంటానని చెప్పేసి. అంటే అంత ఫిక్స్ అయినప్పుడు గేమ్ మంచిగా ఆడుంటే నువ్వు ఉండేదానివని నా యొక్క అభిప్రాయం. సో గేమ్ పరంగా ముందు రాలేదు, గేమ్ పరంగా సరిగా ఆడలేదు, మాటల పరంగా సరి సరిగా లేదు హౌస్లో. అండ్ బయట వాళ్ళకి ఎంత నెగిటివిటీ ఉన్నా అది ఇక్కడ హౌస్కి వచ్చి మంచిగా ఇంప్రెషన్ ఇంప్రెస్ చేస్తుందేమో అని అనుకున్నా, కానీ అది ఏది ఈమె వల్ల అవ్వలేదు. అలా అవ్వలేదు కాబట్టి తను ఎలిమినేషన్ అయిపోయింది అని నేనైతే అనుకుంటున్నా. మరి మీరు ఏమనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. అండ్ తను వెళ్తూ వెళ్తూ ఇంకా ఎవరు డస్ట్బిన్లో ఉండాలి, ట్రాష్ ఎవరు డస్ట్బిన్లో ఉండాలి, ఎవరు బోర్డు మీద ఉండాలి అన్నప్పుడు తనుజనేస్తుంది, దివ్యనేస్తుంది, అండ్ సోల్జర్నేస్తుంది, డేమోన్ పవన్ వేస్తుంది, గౌరవ్ నేస్తుంది. ఈ ఐదు మందిని వేస్తుంది అనమాట. సో గౌరవ్ నుంచి తీసుకుందాం. గౌరవ్కి అసలు తెలుగే రాదు, అసలు అర్థమే కాదు. గౌరవ్కి ఈగోనంట. అండ్ గౌరవ్ ఏదైనా గేమ్ టాస్క్లో ఉన్నప్పుడు, టీం మెంబర్గా ఉన్నప్పుడు నేనే గెలవాలని చూసుకుంటాడంట, తన అవతల గురించి ఆలోచించడంట. అంటే నిజంగా అది ఎవరి ఎవరి స్ట్రాటజీ అది వాళ్ళదే అనమాట. ఖచ్చితంగా వాళ్ళే గెలవాలని చూడాలి. ఇప్పుడు వేరేటోళ్ళు గెలవాలని చూస్తే నువ్వు ఓడిపోతావు, అందుకే బయటకు వచ్చిన అమ్మ ఎలిమినేషన్ అయ్యి అనిపించింది నాకు. సో గౌరవ్కి ఆ మాట చెప్పి డస్ట్బిన్లో వేసింది. అండ్ డిమోన్ పవన్కి ఏం చెప్పింది అంటే, బయట వీళ్ళు ఫ్రెండ్స్ అంట, డిమోన్ పవన్ నువ్వు గేమ్ పరంగా గేమే ఆడు, వేరే వాళ్ళ గురించి ఎక్కువగా వెళ్ళి ఎమోషనల్ అవ్వకు, ఎందుకంటే గేమే మంచి ఇంపార్టెంట్ అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్తుంది అనమాట. సో ఇంకా దివ్య గురించి, దివ్య గురించి భరణి గారు వెళ్ళిపోయినప్పటి నుంచి నువ్వు చాలా చేంజ్ అయిపోయావు. భరణి గారు ఉన్నప్పుడు నువ్వు ఎక్కువగా ఆయనతోటే ఉన్నావు, కానీ భరణి గారు వెళ్ళిపోయినప్పటి నుంచి చాలా చేంజ్ అయినావు, కొంచెం అది చేంజింగ్ చేసుకుంటే బాగుంటుంది అని అయితే చెప్తుంది అనమాట. అండ్ సోల్జర్, సోల్జర్కి ఏం చెప్తుంది అంటే నిబ్బా నిబ్బి అన్నట్టు చెప్తుంది అనమాట. నేనైతే షాక్ అయిపోయినా, ఏంట్రా స్వామి ఇట్లా చెప్పింది అని. ఈమె నాకు మాట్లాడే మాట్లాడే విధానమే తెలియదు, మాట్లాడలేకపోతాడు సరిగా, ఇమ్మెచ్యూర్ పర్సన్ వెరీ. సో అది కొంచెం చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తుంది అనమాట. నేను షాక్ అయిన అలా అనేసరికి. అండ్ తనుజ, తనుజకి ఏం చెప్తుంది అంటే నువ్వు ఎటువంటి బాండింగ్ పెట్టుకోకుండా గేమ్ పరంగా మంచిగా ఆడు అని చెప్తుంది అనమాట. ఓకేరా డన్ అని చెప్పేసి చెప్తుంది. Tanuja, soldier and Demon Pavan, Divya, Gaurav వీళ్ళకైతే ఈ మాటలు చెప్పేస్తుంది. అండ్ ఇప్పుడు నీకు ఏదైతే బాత్రూమ్ క్లీనింగ్ ఉందో ఆ పోస్ట్ ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావమ్మా అంటే నేను రీతుకి ఇస్తాను సార్ అని చెప్పేసి అంటది అనమాట. ఎందుకు అంటే ఇంకా తనే అయితే అక్కడ పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి అంటది. రీతు నేను నీ మంచి గురించే ఇస్తున్నాను రా అని చెప్పేసి అంటది అనమాట. సరే ఓకేరా ఓకే డన్ డన్ అని అయితే చెప్తుంది. ఇంకా తర్వాత మనం ఇమాన్యుయల్ ఉంటాడు కదా, ఇమాన్యుయల్ చెప్పు అంటే రమ్య నువ్వు స్క్రీన్ మీద చాలా బాగున్నావు, బయట కలుద్దాం, చాలా అందంగా ఉన్నావు అని చెప్పేసి అంటది. అంటాడు. ఏంటే ఇంకా నాగు సార్ ముందు చెప్తా చెప్తాడనమాట, సార్ నా కోసం వచ్చిన ఇద్దరు అప్సరసలు, ఇద్దరు దేవతలు వెళ్ళిపోయారు సార్, ఆయేషా వెళ్ళిపోయింది, రమ్య వెళ్ళిపోయింది అంటే పాతళ్ళు ఏమైపోయారో మరి, పాతలు ఇలా చూస్తూ ఉంటారు. ఆ లేదు సార్ మా పాత దేవతలు కూడా చాలా మంచోళ్ళు అని చెప్పేసి ప్లేట్ ఫిరాయిస్తాడనమాట ఇమాన్యుయల్. సో నిజంగా ఇమాన్యుయల్ చాలా కన్నింగ్ అనిపిస్తుంది, ఇప్పటికే నాకు కన్నింగ్ లానే ఉన్నాడు ఆయన. గేమ్ పరంగా మరి కెప్టెన్సీ ఎలా ముందుకు తీసుకెళ్తాడో చూడాలి. ఇంకా రమ్య అయితే వెళ్ళిపోతుంది. ఏవి కూడా రమ్యది బాగానే ఉంటాయి అనుకోండి. అదే ఆడోళ్ళ మాటల గురించి ఆడోళ్ళలాగా ఆడోళ్ళ మీద చేతులు వేస్తాడనే అదే వచ్చింది ఏవిలో కూడా. సో అలాంటి మాటలు ఈవిడ యూజ్ చేయకపోయి ఉంటే కనుక రమ్య ఉంటే బాగుండేది. ఎందుకు అంటే తనకి చాలా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది, చాలామంది తన వీడియోస్కి లైక్లు కొడుతూనే ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, మన వీడియోస్కి ఎంత లైక్లు వస్తున్నాయని ఇంపార్టెంట్ కాదు, మనం మన క్యారెక్టర్ అంటే మన బిహేవియర్ ఎంత బాగుంటుంది అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో తను తన మాటలు అనేది ఏదైతే ఉందో బాగుండి ఉంటే కనుక హౌస్లో తనని తను ప్రూవ్ చేసుకుని ఉంటే కనుక హౌస్లో ఉండేది. అంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండి కూడా తను బయటికి వెళ్ళిపోయింది చూడండి. నిజంగా నాకు ఆహ్, షాకింగ్ అనిపిస్తుంది. ఉంటదనుకున్నా ఉండలేదు అమ్మాయి. ఉండుండే బాగుండేదేమో, ఇంకా ఏమైనా వచ్చి ఉండేదేమో గేమ్ పరంగా అనిపించింది. కానీ తనకి ఇమ్-, ఆమె చెప్పింది ఇమ్మెచ్యూర్ అని చెప్పేసి తనకి తను వెరీ ఇమ్మెచ్యూర్ పర్సన్ అనిపించింది నాకు. ఎందుకంటే తనకి మాట్లాడే విధానం తెలియదు, ఎవరితో ఎలా ఉండాలో తెలియదు, ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలియదు, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదు అనమాట అమ్మాయికి. సో హౌస్లో తన తనని నేను చూసింది అదే అనమాట. అందుకే తను ఎలిమినేషన్ అయిపోయింది అనుకుంటున్నాను నేను. అండ్ ఇంకొకటి నాగసార్ దగ్గర వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకుంటుంది అనమాట. సో అత్యాశ లేదు, ఆశ లేదు, రెండు వారాలు ఉన్నావు వెళ్ళిపోయినావు, ఇలా వచ్చినావు అలా వెళ్ళిపోయినావు. సో మరి మన Sreeja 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 coming my darling Sreeja reentry ఇస్తుంది. సో శ్రీజ రీఎంట్రీ ఖచ్చితంగా కావాలి. ఎంతమంది శ్రీజ రీఎంట్రీ కావాలనుకుంటున్నారో కోరుకోండి, లైకులు కొట్టండి. ఈరోజు శ్రీజ రీఎంట్రీ అయితే నామినేషన్లోకి వస్తుంది. బిగ్ బాస్ ఇప్పటికైనా శ్రీజ రీఎంట్రీని హౌస్లో ఉంచినావు అనుకో బాగుంటుంది, ఉంచకపోయినావు అనుకో నీ బిగ్ బాస్ మొత్తం కుప్పకూలిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇంకా రమ్య అయితే వెళ్ళిపోయింది. ఇక సంజన గారికి అయితే ఇప్పటి నుంచే అది ఆ కోట్ అయితే వేసేసారు, నువ్వు ఇప్పటి నుంచి ఇంకా జిప్ మాట్లాడకూడదు అని చెప్పేసి అయితే చెప్పేసారు. ఇంకా అందరికీ టాటా బై బై చెప్పేసి ఎపిసోడ్ అయితే క్లోజ్ అయిపోయింది. సో నా ఇచ్చి సింపుల్ రివ్యూ ఎలా ఉందనేది కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, అరే నేను ఎలా మాట్లాడుతున్నానని కూడా అనిపిస్తుంది. మొత్తానికి సండే ఎపిసోడ్ చాలా ఫన్నీగా జరిగిపోయింది. సుమనన్న డ్యాన్స్ మాత్రం నీ అమ్మ స్వామి రంగా నాకు రాదు, ఇరగదీసిండు, చాలా బాగా ఇరగదీసిండు. అంతే, బాయ్ బాయ్, నాకు ఆఫీస్ టైం అయిపోతుంది.